ఫ్రెండ్స్, మన ఇంటర్నెట్ ప్రొవైడర్ ఫ్రీగా సప్లై చేసే router నుంచి PPPoE passwordని ఎలా రికవర్ చేయాలో ఈరోజు నేర్చుకుందాము. Let's begin the video. ముందుగా నా ఛానల్కి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్లో నా router హోమ్ పేజ్లోకి లాగిన్ అవుతున్నాను. ఈ వైఫై రూటర్కి డిఫాల్ట్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నాయండి, అడ్మిన్ అడ్మిన్ అనేసి. దాంతో నేను లాగిన్ అవుతున్నాను. ఇప్పుడు నేను యూజ్ చేసే మెథడ్ TP link రూటర్లో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వేరే వాటిలలో నేను టెస్ట్ చేయలేదు. మీరు ఒకవేళ ట్రై చేసి ఉంటే నాకు చెప్పండి. ఇక్కడ హోమ్ పేజ్లో left side status, quick setup, W P S, network, wireless, guest network అని ఉన్నాయి కదండి. ఆ ట్యాబ్స్లోంచి మనము నెట్వర్క్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ నెట్వర్క్ ట్యాబ్లోనే మనకి PPPoE username passwords ఉంటాయండి. యూజర్ నేమ్ హైడ్లో ఏమి ఉండదు, కానీ పాస్వర్డ్ అయితే హైడ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇక్కడ మనం వేటిని సెలెక్ట్ చేయొద్దండి. ఓన్లీ యూజర్ నేమ్ కనిపిస్తుంది కదా, దాన్ని కాపీ చేసి పెట్టుకోవాలి. పాస్వర్డ్ డాట్స్ ఉన్నాయి కదండి, అది హైడ్ అయిపోయి ఉంది. దాన్ని ఇప్పుడు మనం రికవరీ చేద్దాము. దానికోసం మనము డెవలపర్ మోడ్లోకి వెళ్ళాలి. ఫంక్షన్ కీలో ఎఫ్ ట్వెల్వ్ బటన్ ప్రెస్ చేస్తే మనకి డెవలపర్ మోడ్ ఓపెన్ అవుతుంది. డెవలపర్ మోడ్ బాక్స్ ఓపెన్ అయింది కదండి. దాంట్లో మనము పాస్వర్డ్ అనే వర్డ్ సెర్చ్ చేయాలి. దానికోసం నేనేం చేస్తున్నానంటే కంట్రోల్ ఎఫ్ అని ప్రెస్ చేస్తే నాకు ఇక్కడ సెర్చ్ బటన్ వస్తుంది. దాంట్లో పాస్వర్డ్ అని టైప్ చేసేసి నేను సెర్చ్ చేస్తున్నాను. మనము వన్ బై వన్ కూడా సెర్చ్ చేసుకోవచ్చు. దానికన్నా ఇలా సెర్చ్ చేయడం ఈజీ అవుతుంది. మొత్తము నైన్ పాస్వర్డ్ వర్డ్స్ ఉన్నాయి. దాంట్లో మనము టైప్ ఈక్వల్ టు పాస్వర్డ్ అనేదాన్ని వెతకాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి టైప్ ఈక్వల్ టు పాస్వర్డ్ అని ఉంది కదా. అక్కడ మనము సెలెక్ట్ చేసుకొని ఎడిట్ యాజ్ హెచ్టిఎంఎల్ తీసుకొని పాస్వర్డ్ బదులు మనం టెక్స్ట్ అనేసి టైప్ చేయాలి. అంతే అండి, మనకి ఇక్కడ పాస్వర్డ్ కనబడుతుంది. Thank you for watching. Please do subscribe my channel.